జై శ్రీరామ్, జై gomata. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చూడండి, Avullu చాలా మంది కామెంట్ పెట్టారు, అన్న ఆవులని అలా దించుతారు, కొంచెం మంచిగా దించండి అన్న, తాడు పెట్టి దించుతారు అని కొందరు చాలా మంది కామెంట్ పెట్టారు. వారికి ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు మా ఆవు ఉంది, ఫస్ట్ తెచ్చినప్పుడు ఇది దగ్గరికి రానిపోయింది, పొడిచేది. ఇది ఏంటంటే వాటిని ఆ బండ్ల వేసి తొక్కేసి కాళ్ళు కట్టేసి మొత్తం విపరీతంగా దానికి దెబ్బలు తాకుతాయి కాబట్టి అవి భయపడతాయి. మీకు ఒక చిన్న చూపిస్తాను అండి ఇప్పుడు వాటికి ఎట్టయిందో చూడండి. ఇది ఒకసారి చూపిస్తాను చూడండి, కొంచెం దగ్గర పోనీ దాన్ని చూపెట్టి మొత్తం కాలు పెచ్చరేసింది. ఇంకో చూడండి ఎలా పెచ్చరేసిందో. ఇది ఇంకో మొత్తం దీనికి దెబ్బలు తాకి వాటి దగ్గరికి రానిది, ముట్టుకుందా అన్న గిట్ట ముట్టుకొనియదు అది. ఇట్లా ముట్టుకుందా అన్న గిట్ట ముట్టుకునేది, ఎందుకంటే పొడుస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడు కాళ్ళ దగ్గర ఉన్న గిట్ట తంతది. అందువల్ల ఏంటంటే వాటి తాడేసి గుంజవలసింది, తాడేయకుంటే అవి రావు. వెనక పోయి నెట్టిన గిట్ట పొడుస్తుంటాయి చూడండి, అట్లా అట్లా పొడుస్తుంటాయి మొత్తం ఇట్లా పొడుచుకుంటాయి. మనం ఉన్న గిట్ట మనం పొడి చేస్తాయి అవి, మనం ఉన్న గిట్ట మనం పొడి చేస్తాయి. ఇప్పుడు ఇది అలవాటైన ఆవు, అలవాటైన ఆవుని ఇట్లా ఇట్లా అన్నా వస్తుంది, ఇట్లా పట్టుకున్నా వస్తుంది, ఎట్లా పట్టు ఇట్లా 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 గుంజినా ఇట్లా దానంగానే ఇట్లా వస్తుంది మన కాడికి. ఇది ఎలా తిప్పినా వస్తుంది చూడండి. ఇది గిట్ట పొడిచేది ఫస్ట్లా మమ్మల్ని. ఇది గిట్ట అలవాటు అయిపోయి మేము ఎప్పుడైనా మంచిగా చూసుకుంటాం. ఈ ఆవులన్నీ ప్రతి ఒక్కటి మంచిగా చూసుకుంటాం. ఇప్పుడు వచ్చిన కొత్త ఆవులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన కొత్త ఆవులు అందరూ దాంట్లో ఏం పెడుతున్నారు అంటే, అన్న నాకు ఆవు ఇవ్వండి, ఒక కోడిదూడ అని పెడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ ఇక్కడ ఉన్న ఆవులన్నీ కోర్టు కేసు అవుతాయి. ఫస్ట్ దించగానే కోర్టు కేసు అవుతాయి. కోర్టు కేసు అయితే చూడండి, పురా అలవాటు కావాలి ఇట్లా కావాలి ఆవులు గిట్ట. ఇవన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ పంపించే ప్రతి ఒక్కటి ఆవులు కోర్టు కేసు అవుతాయి. కోర్టు కేసు వేసినా మా కోర్టు నుంచి వస్తుంది అన్నమాట. కోర్టు నుంచి వచ్చినాక మేము ఎవరికైనా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ మా ఇక్కడ చుట్టుపక్కల మొత్తం ఇటువరకు మేము ఒక 100 దాకా పంచిపెట్టాము. అంటే 100 దాకా రైతులకు ఇచ్చేసినాము. అయినా కంటే ఇంకా మా కాడ ఇంకా 220 మంది ఇంకా అప్లికేషన్ పెట్టుకోర్రు ఆవు కావాలి అని, కోడిదూడలు కావాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మాకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళకి ఇచ్చినాక తర్వాతకి మేము మళ్ళీ ఇంకేమైనా పట్టుకున్నప్పుడు మళ్ళీ ఎవరికైనా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు అడిగిన ప్రతి ఒక్కరికి నేను రాసుకునే ఉంటా, ఎందుకంటే మీకు ఇస్తానికే నేను ట్రై చేస్తాను. దయచేసి మీరు ఎవరైనా ఎక్కడైనా గోమాతలు బండిలో వేసుకొని పోతుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 100కి కాల్ చేయండి. 100కి కాల్ చేసి కంప్లైంట్ చేయండి. అప్పుడు మన గోమాతల్ని వాళ్ళు వచ్చి రక్షిస్తారు పోలీసు వాళ్ళు. చూడండి ఇప్పుడు నేను చూపిస్తా ఒక్కొక్క దానికి ఎట్లా దెబ్బ తాకినాయో.
చూడండి, ఈ మొత్తం వెనకంగా మొత్తం దీనికి చూడు ఎట్లా ఉందో బాగా. దీనికి వెనకంగా మొత్తం దెబ్బ తాకింది. దీనికి ట్రీట్మెంట్ చేపిస్తున్నాం మొత్తం. హై హై ఇవి కొంచెం పొడుచుకుంటూ చాలా చాలా కొన్ని పొడుచుకుంటూనే ఉంటాయి. చూడండి, ఇప్పుడు మొత్తం ఇట్లా దీనికి ఫ్లోరింగ్ కూడా వేయాలి మేము. దీనికి ఫ్లోరింగ్ వేయాలి, షెడ్ వేయాలి, దీనికి గాడి కట్టాలి, గడ్డి తింటానికి గాడి కట్టాలి. గాడి లేక కింద వేస్తున్నాం గడ్డి. గడ్డి కింద వేయడం వల్ల ఏంటంటే ఈ తొక్కేసి దాని మీద కొన్ని తొక్కుతాయి, కొన్ని తొక్కి మళ్ళీ అక్కడనే పండుకొని దాని మీద మూత్రం పోస్తుంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే ఆ గడ్డి చాలా వరకు వేస్ట్ అవుతుంది. మూత్రం పోసింది మళ్ళీ తినలేవు అవి గడ్డి, దానివల్ల వేస్ట్ అయిపోతుంది. మేము ఈ సపోజ్ దీనికి పిల్లలు ఉన్నాయి గిట్ట మేము దీన్ని పాలు అయితే దీన్ని పిండమండి. అంటే ఒక కావు పాలు ఇవ్వచ్చు కానీ ఒక కావు పాలు ఇచ్చిన గిట్ట ఆ పిల్లలకి వేసి పెడతాం వాటికి. ఎందుకంటే మేము వాటి గోమాతల ఎప్పుడు సౌకర్యం కోసం మేము చూస్తూ ఉంటాం. ఎందుకంటే మేము అంతా ఆ శివయ్యని నమ్ముకొని ఉన్నాం. ఎందుకంటే ఏదైనా ఆ శివయ్యనే మమ్మల్ని కాపాడుతాడని. దయచేసి ఎవరైనా ఒకరు అంటే మీరు అనుకోవచ్చు కొంతమంది ఇట్నే వీడియోలు పెడతారు, ఇట్నే డబ్బులు పెడతారు, ఇట్నే చేస్తారని. మాకు ఎటువంటి మీరు ఒక్క రూపాయి గిట్ట మాకు ఇవ్వకండి. మీరు ఎటువంటి ఏదైనా కావాలన్నా మీరు సపోజ్ ఇది ఫ్లోరింగ్ చేయాలి, మీరు ఒక 2 సిమెంట్ బస్తాలు పంపించండి, మాకు డబ్బులు వద్దు. రేకులు వేయాలి, మీరు రేకులు పంపిస్తారు, పైపులు కావాలి పైపు పంపిస్తారు, అంతా అది మీ ఇష్టపూర్వకంగానే చేయండి. మేమైతే ఎటువంటి మాకు తెలుసు, మేమైతే ఎటువంటి స్వార్థం కోసం చేస్తున్నాము. మేమంతా గోవుల మంచి కోసమే ఆలోచిస్తాము. ఎటువంటి ఇబ్బందికరం కాకుండా మేము చూసుకునే బాధ్యత మాది. ఎందుకంటే కొంతమంది అనుకోవచ్చు వీళ్ళు గోశాల పేరు చెప్పుకొని ఇంత ఇంత డబ్బులు వస్తున్నాయి, అంత డబ్బులు వస్తున్నాయి. మాకు ఎటువంటి డబ్బులు, మాకు గోశాల గ్రూప్ అని ఉందండి. ఆ గోశాల గ్రూప్లో ఒక 200 మంది సభ్యులు ఉంటారు. ప్రతి ఒక్క రూపాయి మాకు ఎవరు మాకు ఎంత డబ్బులు ఇస్తారో ఆ గ్రూప్లో మేము గ్రూప్లో పెడుతూనే ఉంటాం. మా కమిటీ ఉంటుంది, కమిటీ సభ్యులకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి మేము గోశాల కోసం ఉపయోగిస్తాం. మరి అందులో ఒకటి మేము మా జోలంగానే పెడుతుంటాం, అంటే మా సొంత డబ్బులు పెడుతుంటాం గోమాతల కోసం. ఎందుకంటే ఈ గోమాతలు చూపించే ప్రేమకి మీరు ఒక్కసారి వచ్చి మీరు ఇట్లా ఒక్కసారి వచ్చి గోమాతల కాడికి రాండి, మీరు వచ్చి చూడండి ఎంత ప్రేమ చూపిస్తుంది అందరికీ. ఈ ఫస్ట్ ఉన్నంత ఉండవు, అన్ని మంచి ప్రేమ చూపిస్తాయి అన్ని ప్రతి ఒక్కటి. చూడండి ఎంత మంచి దగ్గరకు వస్తాయో.
దయచేసి మీరు గిట్ట మా గోశాలకి మీరు ఏమైనా సహాయం దాతలు ఎవరైనా దాతలు కొంచెం ముందుకొచ్చి ఏదైనా మా Goshala కోసం ఏదైనా ఒక పనులైనా సహాయం ఏమైనా చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ప్రతి ఒక్కటి ఇక్కడ పని చేసే వారికైనా డబ్బులు కావాలి, గడ్డి కొనుక్కోసానికైనా డబ్బులు కావాలి, దీనికి ట్రీట్మెంట్ కోసమైనా డబ్బులు కావాలండి. ప్రతి ఒక్కదానికి డబ్బులు కావాలి, షెడ్ వేసానికి డబ్బులు కావాలి. మీరు ఏదైనా ఒక రూపంగా మా గోమాతలకు సహాయం చేస్తారని కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ మా gomata కావాలి, మాకు ఒక కోడి కూడా కావాలని అడిగేట వాళ్ళకి ఇంకా త్వరలో నేను వాళ్ళకి సహాయం చేయగలుగుతా, వాళ్ళకి నేను ఫ్రీగానే చేయగలుగుతా, ఆవులైనా కోడిదూడలైనా తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న వారికి అంటే అన్ని ఇక్కడ ఉన్నాయి అన్నీ ఇచ్చేస్తే మళ్ళీ ఇది Goshala వాళ్ళని చూసినా కూడా Goshala అన్నారు కదండి. అందుకే కొంచెం కొంచెం కొన్ని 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 ఇవ్వగలుగుతాం. అవి గిట్ట ఎవరికొరికి ఇస్తున్నావు కాబట్టి ప్రతి ఒక్కటి మీకు వీడియో తీసి పెడుతుంటాను. ఎవరికి ఇచ్చినాం ఎవరికో లిస్టుతో సహా మీకు ఇప్పుడు అప్డేట్ అవుతుంటుంది ప్రతి ఒక్కరికి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. జై gomata, జై అరుణాచల శివయ్య.